రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం కార్యాలయంలో చైర్మన్ కొండూరు రవీంద్రరావు అధ్యక్షతన మహాజనసభ నిర్వహించారు. కార్యదర్శి సందుపట్ల రాజిరెడ్డి రైతులకు సంబంధించిన జమ ఖర్చులు చదివి వినిపించారు. అలాగే ఎరువులు వ్యాపారం, విత్తనాలు, డీజిల్ పెట్రోలు వ్యాపారం సకాలంలో అందిస్తున్నాము. సభ్యుల వాటాధనం, సభ్యుల నుండి రావాల్సినటువంటి అప్పులు, వడ్డీ బ్యాంకు చెల్లించవలసినటువంటి అప్పులు, అలాగే రైతులు ప్రతిపాదించగా ఆమోదించి తీర్మానాన్ని ఆమోదించారు. ఈ కార్యక్రమం chairman Konduru Ravindrarao, vice chairman Ramanjaneya Goud, director Anjireddy, Arutla Rajireddy, Rajmeer కార్యదర్శి రాజిరెడ్డి, బ్యాంకు ప్రతినిధి Muddam Srinivasareddy, Kothapalli single window chairman Bhupathi Surender, పాలకవర్గం సభ్యులు, రైతులు, brs party నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అనేక విషయాల గురించి మాట్లాడటం, మన లావాదేవీల పట్టిక సభ్యులకు తెలియజేసే విధంగా, అదేవిధంగా ఈ సంవత్సరం ఈ ఆరు నెలల కాలంలో ఒకటో ఏప్రిల్ ఒకటి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇప్పుడు పదిహేనో తేదీ సెప్టెంబర్ వరకు జరిగిన లావాదేవీల పట్టికను కూడా ఇవాళ మా సభ్యులకు తెలియజేయడం జరిగింది. చేసిన కార్యకలాపాలు, విత్తనాలు అమ్మడం కానీ, ఎరువులు అమ్మడం కానీ అదే కూడా జరిగింది. అయితే ఈ మధ్యలో ఈ గత నెలలో ఆగస్టులో ఆడిట్ కూడా అయింది. పోయిన సంవత్సరం ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి మా లావాదేవీల ఆడిట్ కూడా అయింది. ఆడిట్లో నలభై మూడు కోట్ల రూపాయల ట్రాన్సాక్షన్ జరిగింది. దాంట్లో ముప్పై ఆరు లక్షల రూపాయల లాభం ఈ సంఘం ఆర్జించింది. ఖర్చులన్నీ పోను, జీతాలు భత్యాలు అన్నీ పోను, ముప్పై ఆరు లక్షల లాభం వస్తే అందులో నుంచి మా సభ్యులకు మూడు వేల తొమ్మిది వందల పది మంది సభ్యులు ఉన్నారు. కానీ క్రియాశీలకంగా పనిచేసే సభ్యులు పద్నాలుగు వందల నలభై తొంభై ఒకటి మాత్రమే ఉన్నారు.